ఖాజాగూడ హైదరాబాద్ మహానగరంలో సాయిబాబా ఆలయం మందు ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి METRO UDAYAM టీవీ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ ఛానల్ను అన్ని ఛానళ్ల కంటే ముందు దూసుకుపోవాలని సాయిబాబా వారు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి సాయిబాబా కృప వల్ల ఇంకా పై పైకి ఇంకా ఎన్నో విధాల ఎన్నో వార్షికోత్సవాలు జరుపుకోవాలని బాబా గారి ఆశీస్సులతో వారు మనస్ఫూర్తిగా వివరించారు. ఆలయ పూజారి బిపిన్ తివారీ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ పేర్లతో అర్చన అభిషేకం కూడా చేశారు.
ఈరోజు ఖాజాగూడ గచ్చిబౌలి సాయిబాబా ఆలయం నందు ఉన్నాం. ఈ ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారు కూడా ఈ ఆలయంలో మన అదృష్టం కొద్దీ వారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఈ యొక్క మెట్రో ఉదయం టీవీ యొక్క పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ సాయిబాబా గారి యొక్క అనుగ్రహం చేత ఒక్కసారి చైర్మన్ గారితో మా యొక్క టీవీ గురించి, మా యొక్క వార్తల గురించి ఒక్కసారి వారితో మాట్లాడిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం భద్రయ్య గారు.
నమస్కారం.
ఈరోజు మీ ఉదయం టీవీ మెట్రో ఉదయం మరియు రోహిల్ సంస్థ వారు పన్నెండవ వార్షికోత్సవం చేసుకోబోతున్నారని విన్నాను.
మెట్రో ఉదయం
చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు పన్నెండు సంవత్సరాలంటే తక్కువేమి కాదు, పుష్కరిణీ కాలం గడిచిందనమాట. ఈరోజు మమ్మల్ని ఇలాగా బాబాగారి ముందు కలపడం అది బాబాగారి సందేశమేమో. ఇలాగే మీ టీవీ మూడు పువ్వులు ఆరు కాయలుగా దినదినాభివృద్ధి చెందుతూ బాబావారి ఆశీస్సులతో మరీ ముందుకు పోవాలని, ఇతర సంస్థలతో పోటీ పడుతూ మీరు ముందుగా రావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. బాబావారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
బద్దం లక్ష్మీనారాయణ ఎండి గారు
ఎండి గారు బద్దం లక్ష్మీనారాయణ గారు వారు కోరడం జరిగింది. వారి తరఫున భద్రయ్య గారు వారి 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 సహాయ సహాయ సహకారాలు అందించబట్టే మేము ఇక్కడ ఉన్నాము. వారు మాకు చాలా సహకరిస్తున్నారు. మా గుళ్ళో ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా వారు ముందుకు వచ్చి ఈ లక్ష్మీనారాయణ గారికి పంపించడం జరుగుతుంది. వారు మెట్రో టీవీలోను, మెట్రో ఉదయం టీవీలోను మరియు దోహిల్లోను ప్రసరించడం జరుగుతోంది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ మా గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని విని చూసి చాలా ఆనందిస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమము మీరు చేస్తున్నారు. దానికి మేము ధన్యవాదాలు తెలుపుకోవాలి మీకు.
ఈ యొక్క అమూల్యమైనటువంటి యొక్క సమయాన్ని మాకు ఇచ్చినందుకు చైర్మన్ గారికి మా యొక్క METRO UDAYAM టీవీ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఈ తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలలో మాకు చాలా దినదినం అభివృద్ధి చెందాలని వారు కూడా బాబా గారిని కోరడం, వారి యొక్క ఆశీస్సులు పొందడం మేము కూడా చాలా సంతోషిస్తూ ఇవి వారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం భద్రయ్య గారు. లక్ష్మీనారాయణ గారికి కూడా నా నమస్కారాలు అందజేయండి. వారికి మీకు ఎల్లప్పుడూ కూడా మీకు బాబావారి ఆశీస్సులు ఉండాలని, మీ మెట్రో ఉదయం టీవీకి అలాగే డోహిల్ టీవీ సంస్థ వారికి బాబావారి ఆశీస్సులు ఉండాలని నేను వారిని ఎప్పుడూ ప్రార్థిస్తూ మీకు ముందుకు పోవాలని ఆకాంక్షిస్తున్నాను.
Bodela Satyanarayana deputy chairman
deputy chairman బౌద్ధ బౌద్ధ లక్ష్మీనారాయణ గారు, Satyanarayana గారు, వారు వారు మీరు అందరూ కూడా దినదినాభివృద్ధి చెందాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
Satyanarayana.
ధన్యవాదాలు.
साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की।
జై జై.
జై.